హాయ్ అండి, ఈరోజు వీడియోలో సంక్రాంతికి ఎన్నో రకాల పిండి వంటలు చేస్తూ ఉంటాం కదా, అందులో ఒకటైన కజ్జికాయలు చూపించబోతున్నాను. ఇది రవ్వ కొబ్బరితో చేసి పైన లేయర్ కూడా ఎక్కువసేపు క్రంచీగా ఉంటుందండి, చాలా రోజులు నిల్వ అనేది ఉంటుంది. ఈ తయారీ విధానం చూద్దామండి. మీరు ఎలా చేస్తారో వీడియో చూసాక కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా 3 కప్పులు మైదా తీసుకోవాలి. మీకు మైదా నచ్చకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ కజ్జికాయలు అనేది మైదాతోనే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేయడం వల్ల ఎక్కువసేపు క్రంచీగా ఉంటాయండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత పిండి అంతా నెయ్యి పట్టేలాగా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇందులో బొంబాయి రవ్వ కూడా వేసాం కాబట్టి అలా కలుపుతూ ఉంటే చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, వాటర్ వేసి కలుపుకోవాలన్నమాట. ఒకవేళ నెయ్యి చాలలేదు అనుకుంటే ఒక స్పూన్ వేసుకోండి. నేను వేసిన నెయ్యి కరెక్ట్గా సరిపోయిందనమాట. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉన్నట్టు కలుపుకోండి, అప్పుడే మనకి లేయర్ అనేది క్రంచీగా వస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసాను. రవ్వ వేసాం కాబట్టి కొద్ది ఎక్కువసేపు ఇలా మర్దన చేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక్క 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టడం వల్ల చక్కగా పిండి అనేది సెట్ అవుతుంది. మూత పెట్టి 15 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టఫింగ్ కోసం పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బాదం పలుకులు సన్నగా తరిగేసానండి, అవి వేసుకోవాలి. అవి మన కజ్జికాయలు తినేటప్పుడు క్రంచీగా తగులుతూ ఉంటాయన్నమాట, అందువల్ల వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తీసేసి ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ముప్పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకుని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఒక 5-6 నిమిషాలు లోలో పెట్టే వేయించుకోవాలి, అప్పుడే మంచిగా వేగుతుందన్నమాట. ఇప్పుడు చూసారు, అలా కలుపుతూనే ఉన్నాను, అసలు మాడిపోకుండా వేయించాను అనమాట. ఇప్పుడు ఒక 6-7 నిమిషాల తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇది కొబ్బరి పొడి మార్కెట్లో తెచ్చిందేనండి. కొబ్బరి పొడి ఒక కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దండి, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఒక 2-3 సెకండ్లు వేయించుకొని దించేసుకుంటే సరిపోతుంది అనమాట. కలర్ మారకుండా చూసుకొని లోలోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇందులో ఉంటే మాడిపోతుంది కాబట్టి నేను ఒక బౌల్లో వేసేస్తున్నాను. బౌల్లో వేసేసిన తర్వాత ముందుగా వేయించుకున్న బాదం పలుకులు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది కొద్దిగా వేడిగా ఉంది కదండి, చాలామంది అయితే పంచదార వేసుకొని చేస్తారు. ఒకసారి బాగా కలిపేసుకొని నేను బెల్లం వేస్తున్నాను అనమాట. బెల్లం మెత్తగా పౌడర్లా చేసేసి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం అంతా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఎక్కడైనా ముక్కల్లా ఉంటే చేతితో కొద్దిగా ప్రెస్ చేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు 15 నిమిషాల తర్వాత నేను పిండి చూపిస్తున్నాను. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనకు తెలుసు కదా, మన కజ్జికాయలకి ఏ సైజు అయితే మనకు కావాలో ఆ సైజు పిండి ముద్దలు చేసేసుకొని అన్నీ ఒకేసారి చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది గాలి తగలకుండా ఒక మూత పెట్టేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు నేను చపాతీ చేసి చూపిస్తాను. ఇలా ఫ్లోర్ మీద పొడిపిండి వేసుకొని పలచగా పాముకోవాలన్నమాట.
ఇప్పుడు ఇది ఇలా పలచగా పామేసుకున్న తర్వాత నా దగ్గర నేను కజ్జికాయలు చేసే పీట ఉన్నదండి, అది తీసుకున్నాను. ఒకవేళ అది లేకపోతే ఎలా చేయాలనేది అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు దీని మీద కొద్దిగా పిండి వేసుకొని మనం చేసిన చపాతీ వేసుకొని మధ్యలో స్టఫింగ్ కోసం ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా వేసుకోండి. రవ్వ కాబట్టి ఎక్కువ వేసేస్తే ఆయిల్ అనేది పాడైపోతుంది అనమాట. ఇప్పుడు చుట్టూ కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా జాగ్రత్త ప్రెస్ చేసుకొని పై లేయర్ అంతా తీసేసుకోండి. పైన లేయర్ అంతా తీసేసిన తర్వాత ఒకసారి తీసి చూద్దాం వచ్చిందో లేదో సమంగా. బాగానే వచ్చింది కదా. ఇప్పుడు సైడ్ కొద్దిగా ఎక్స్ట్రా పిండి అనేది ఉంది కదా, ఇలా చాక్తో కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా పీట ఉంటే చక్కగా బేగా అయిపోతాయండి, ఎన్నైనా చేసేయచ్చు ఈజీగానే. కానీ ఒకవేళ కజ్జికాయలది చెక్క లేకపోతే అది కూడా మీకు చేసి చూపిస్తాను మంచి డిజైన్ వచ్చేటట్టు. బాగా చపాతీ పాముకొని ఒక మూత తీసుకొని అది మూత కరెక్ట్గా కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి పాముకోండి. పామిన తర్వాత మధ్యలో స్టఫింగ్ వేసుకోండి. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని ఇప్పుడు ఇలా మడత పెట్టేసుకొని ఒక ఫోర్క్తోని డిజైన్ ఇచ్చుకోండి. ఫోర్క్ ఉన్నా లేదంటే ఏదైనా మోడల్ స్పూన్ ఉన్నా పర్వాలేదు. ఇలా డిజైన్ ఇచ్చుకున్న తర్వాత మధ్యలో చూడండి, ఇలా డిజైన్లా చేసుకుంటే చక్కగా డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసాను. మీడియం హీట్లో ఉన్నప్పుడు నేను ఒక 10 కజ్జికాయలు వేసుకుంటున్నాను అనమాట. మీడియంలో ఉన్నప్పుడే వేయించుకోండి. కొద్దిగా ఆయిల్ ఇప్పుడు ఆయిల్లో పెట్టడం వల్ల మరుగుతూ ఉంటుంది, చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను వేసిన పెద్ద కళాయి వేసాను కాబట్టి ఒక 9 కజ్జికాయలు వేసాను. ఇప్పుడు బాగా వేగుతున్నాయి చూసారా. ఇప్పుడు ఆయిల్లో పెట్టిన తర్వాత మీడియంలో పెట్టేయండి. మీడియంలో పెట్టి తిరగవేస్తే మంచిగా వేయించుకోవాలి. ఇటు అటు తిప్పుతూ వేయించుకుంటే మంచి కలర్ అనేది వచ్చేస్తుంది. తొందరగానే కలర్ వచ్చేస్తాయండి. లోన మనం బెల్లం వేసాం కాబట్టి బెల్లం కూడా ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మంచి కలర్ అనేది వచ్చేసింది. తీసేసి నేను ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ప్లేట్లో వేసేసుకొని నెక్స్ట్ వాయి కూడా అలాగే వేసేసాను. మొత్తం అన్నీ చేసేసాను. చాలా సింపుల్గా అయిపోయి కజ్జికాయలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లేయర్ కూడా ఎంత క్రంచీగా వచ్చిందంటే బొంబాయి రవ్వ వేయడం వల్ల ఎక్కువసేపు క్రంచీగా ఉంటే మెత్తబడకుండాను. నేను అన్నీ చేసేసి ఇందులో పెట్టేశానండి. ఈ సంక్రాంతికి నేను చేసిన కజ్జికాయల వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా ట్రై చేసిన వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Thank you for watching.